Right, AP CM Chandrababu Repalle పర్యటన రద్దయింది. వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోవడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ చేపట్టనున్న ఏరియల్ సర్వే రేపల్లె పర్యటన రద్దు చేసుకున్నారు. మరోవైపు బెజవాడ నగరం నాలుగో రోజు ముంపులోనే ఉంది. విజయవాడలో వర్షం కురుస్తోంది. దీంతో వరద ముంపులో ఉన్న పలు ప్రాంతాల్లో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుంది. విజయవాడలోని వరద బాధితులు నాలుగో రోజు కూడా ముంపులోనే ఉన్నారు. పలు చోట్ల ప్రవాహం తగ్గిన దిగువ ప్రాంతాలను వరద వీడటం లేదు. ఇప్పటికే వేల మంది బాధితులను పునరావాస కేంద్రాలకు తరలించారు. వేర్వేరు ప్రాంతాల్లో మంగళవారం ఒకరోజే 12 మృతదేహాలు లభ్యమయ్యాయి. వరద బాధితులకు స్వచ్ఛంద సంస్థలు సహాయం చేస్తున్నాయి. ఆయా సంస్థల తరఫున ఆహార పొట్లాలను పంపిణీ చేస్తున్నారు. ఇక పూర్తి సమాచారం కరెస్పాండెంట్ సంతోష్ లైవ్ లో అందిస్తారు. సంతోష్, ఏంటి వరద బాధితులందరికీ సహాయ కార్యక్రమాలు ఏ విధంగా కొనసాగుతున్నాయి?
ఏపీ సీఎం Chandrababu Naidu ఏదైతే విజయవాడలో చూసుకున్నట్లయితే కనుక దాదాపు ఈ యొక్క బుడమేరు వరద ఉధృతికి సంబంధించినటువంటి సహాయ చర్యలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి దగ్గరుండి కలెక్టరేట్ కావచ్చు, అదేవిధంగా వరద ప్రభావిత ప్రాంతాల్లో కూడా తిరుగుతున్న పరిస్థితులు కూడా ఇక్కడ దాని వల్ల కూడా ఈ యొక్క పర్యటన కూడా రేపల్లె వెళ్లాల్సినటువంటి పర్యటన సైతం కూడా క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. ఇక వరద ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే కనుక దాదాపు ఈ యొక్క సింగనగర్ పరిసర ప్రాంతాలన్నీ కూడా నీట మునిగినటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి.
పరిసర ప్రాంతాలన్నీ కూడా
ఇక ఇక్కడ మనం దాదాపు ఈ లోపల వరద ఉధృతి, బుడమేరు వరద ఉధృతి లోపలికైతే రావడం జరిగింది. ఇక్కడ
వరద ఉధృతి లోపలికైతే రావడం జరిగింది. ఇక్కడ వెహికల్స్ సైతం ఏదైతే సహాయార్థం వచ్చినటువంటి వెహికల్స్ సైతం కూడా ఈ లోపల ఆగిపోతున్నటువంటి సిచ్యువేషన్స్, అంటే ఆహార పదార్థాలు కావచ్చు, పాల ప్యాకెట్లు కావచ్చు, వీటన్నిటిపై కూడా ఇటు పూర్తి స్థాయిలో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ బృందాలతో పాటు కొన్ని సహాయ చర్యలు కూడా ఏదైతే ఇటు స్వచ్ఛంద సేవా సంస్థలు సైతం కూడా రావడం జరుగుతూ ఉంది. ఈ యొక్క లోపలికి దాదాపు మోకాళ్ళ లోతు వరకు, మోకాళ్ళ పై వరకు కూడా ఈ యొక్క వాటర్ అనేది కూడా రావడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా సహాయార్థం కూడా ఎదురు చూపులు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా దీనికి సంబంధించి సీఎం Chandrababu Naidu పూర్తి స్థాయిలో ఏదైతే వెళ్ళవలసినటువంటి పర్యటనలు అన్నీ కూడా రద్దు చేసుకోవడం జరిగింది. ఏదైతే డే 1 నుంచి కూడా ఇటు హైదరాబాద్ వెళ్ళాల్సినటువంటి సిచ్యువేషన్లో కూడా స్వర్ణోత్సవాల్లో భాగంగా కూడా బాలకృష్ణ పిలుపు మేరకు వెళ్ళాల్సినటువంటి సిచ్యువేషన్ కూడా క్యాన్సిల్ చేసుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఈ వరద ఉధృతి తగ్గుముఖం పట్టిన అనంతరం కూడా మరొక రాబోయే రోజుల్లో కూడా ఈ ఒక తుఫాను వస్తుంది అన్న దానిపై అయితే కనుక ఇప్పటికే ప్రజల్ని అలర్ట్ చేస్తూ ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క వరద బాధితులు అయితే కనుక ఎదురు చూపులు చూస్తూ ఉన్నారు. పాల ప్యాకెట్లు కావచ్చు, అదేవిధంగా వాటర్ బాటిల్స్, వీటన్నిటిపై కూడా ఇటు పూర్తి స్థాయిలో అందించినప్పటికీ కూడా చివరి ప్రాంతాలు అందుబాటులో లేవంటూ కూడా చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ వెహికల్స్ అన్నీ కూడా ఆగిపోతున్న సిచ్యువేషన్స్, ప్రతి ఒక్కరూ కూడా సహాయార్థం అయితే ఎదురు చూపులు చూస్తూ ఉన్నారు. ప్రతి ఏదైతే ఇటు లోపల అంటే సింగనగర్ కావచ్చు, అదేవిధంగా ఇటు లోపల పాయకాపురం కావచ్చు, ఇవన్నీ కూడా పరిసర ప్రాంతాలన్నీ కూడా పూర్తి స్థాయిలో నీట మునిగినటువంటి సిచ్యువేషన్, భయాందోళన, ప్యానిక్ అవుతున్న సిచ్యువేషన్స్ అయితే కనుక ఇక్కడ మనకి తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ వరద
సంతోష్, విజువల్స్లో మనం చూస్తున్నాం, నిజంగా చాలా క్రిటికల్గా కనిపిస్తుంది పొజిషన్ చూస్తుంటే. అసలు ఎక్కడికక్కడ అంత మోకాలి లోతు వాటర్ నిలిచిపోయింది. మరోవైపు వెహికల్స్ కూడా చూస్తుంటే అసలు కదలలేని పరిస్థితి కనిపిస్తోంది. మరి ఈ పొజిషన్లో ఎన్డీఆర్ఎఫ్ కానీ ఎస్డీఆర్ఎఫ్ కానీ ఎక్స్ట్రీమ్గా ఇంకా ఏం చేయబోతోంది?
ఎస్ శ్రీదేవి, దాదాపు మనం ఇక్కడ మోకాళ్ళ పైన లోతుకైతే కనుక రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాల బోట్లు సైతం కూడా ఈ యొక్క లోపలికి రావడానికి మొరాయిస్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఇక్కడ కొంతమంది అయితే కనుక ఉన్నట్టు కూడా తెలుస్తోంది, పెద్దవారు, వారితో కూడా మాట్లాడిద్దాం. అసలు ఇటువంటి సిచ్యువేషన్ గతంలో వచ్చిందా లేదా, అసలు ఇదే మొదటి టైమా అన్న దానిపై అయితే కనుక ఇక్కడ పెద్దవారు కూడా ఉన్నారు, వారితో మాట్లాడిద్దాం. చెప్పండి, అసలు ఇటువంటి సిచ్యువేషన్ గతంలో ఎప్పుడైనా వచ్చిందా? అసలు ఎప్పుడైనా వచ్చింది ఈ సిచ్యువేషన్?
వచ్చింది ఎప్పుడు 77లో, 2024లో ఒకసారి వచ్చింది. 2004లో వచ్చింది. అంతకుముందు 77లో బాగా వచ్చింది. అంతకుముందు ఇక చాలాసార్లు వచ్చినాయి.
ఇప్పుడు ఇక్కడ సహాయ చర్యలు ఏ విధంగా ఉన్నాయంటారు అసలు లోపల?
బాగానే ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి, బాగానే ఉన్నాయి, అంతా బాగానే చేస్తున్నారు.
అంటే చాలామంది ఆక్సిజన్ అందక చనిపోయినటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. గతంలో అదే విధంగా జరిగిందా, ఇప్పుడు ఎట్లా ఉందా?
లేదు లేదమ్మా, లేదు. ఇప్పుడు మనకు తెలిసి ఇక్కడ ఈ ప్రాంతం మనుషులంతా ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన వాళ్ళమే. 65 సంవత్సరాలు ఇవాళ మనకి. ఏంటి
అంటే మొన్నటికి ఇప్పటికి ఏమన్నా తగ్గుముఖం పట్టిందంటారా అసలు?
ఇదిగో ఏడకొచ్చినాయి, ఎంత తగ్గిందో చూసుకోండి. ఏడకొచ్చినాయి, ఏడు నుంచి ఎంత తగ్గింది. ఇక ఇంకా రేపటికి వర్షం లేకపోతే రేపటికి ఈ నీళ్ళు ఉండవు.
వస్తున్నాయా ఇవన్నీ? పాల ప్యాకెట్లు కావచ్చు, వాటర్ బాటిల్స్, ఇవన్నీ ఎట్లా వస్తున్నాయి?
ఇక ప్యాకెట్లు ఇయ్యే ఇస్తున్నాం, ప్యాకెట్లు కూడా ఇస్తున్నారు. నిన్న Chandrababu naidu గారు వచ్చాడు, ఇవాళ బోండా ఉమామహేశ్వరరావు గారు వచ్చాడు, pawan kalyan గారు కూడా వచ్చాడు. అవన్నీ అందరికీ ధైర్యం చెప్పి వెళ్ళారు వాళ్ళు కూడా
ఓకే,
బాగానే. అంటే ఇళ్ళన్నీ మునిగిపోయినాయి ఈ సందులో మొత్తం.
ఇది మొత్తం కూడా ఈ లోపలన్నీ కూడా ఇల్లు నీట మునిగినటువంటి పరిస్థితి. పాయకాపురం పరిస్థితుల్లో అయితే కనుక నీట మునిగినటువంటి సిచ్యువేషన్, కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా నీట మునిగినటువంటి సిచ్యువేషన్స్లో అందరూ కూడా పైకి వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనపడతా ఉన్నాయి. ఏదైతే 20 సంవత్సరాల క్రితము వచ్చినటువంటి ఈ యొక్క వరద ఇప్పుడు తాజాగా ఇప్పుడు వచ్చింది. ఇదంతా కూడా ప్యానిక్ సిచ్యువేషన్ అనేది కూడా ఇక్కడ కనబడుతుందని కూడా చూసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ మోకాళ్ళ పైన వరకు కూడా ఈ యొక్క వరద ఉధృతి ఇంకా తగ్గుముఖం, ఇంకా పైకి ఉండేది అంటూ కూడా చెప్తా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం తాజాగా చూసుకున్నట్లయితే కనుక మోకాళ్ళ పై వరకు కూడా వస్తున్నటువంటి సిచ్యువేషన్, అంటే దాదాపు మనుషులు ఏదైతే హైట్ తక్కువ ఉన్న వాళ్ళైతే నీట మునిగినటువంటి సిచ్యువేషన్ కూడా కనబడ్డాయి. అదేవిధంగా ఈ సిచ్యువేషన్లోనే దాదాపు కొన్ని మృతదేహాలు, అదేవిధంగా పశువులు సైతం కూడా మృతి చెందడం, అంటే చాలా తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లినటువంటి సిచ్యువేషన్ అయితే కనుక కనబడతా ఉంది. ప్రతి ఒక్కరూ ఈ నీళ్ళల్లో నుంచే దాదాపు 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు బయటకు వచ్చి ఆ పాల ప్యాకెట్లు కావచ్చు, వాటర్ బాటిల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్. దాదాపు ఇక్కడ పై వరకు కూడా మనకి ఈ లోపల దాదాపు కాళ్ళన్నీ కూడా పూర్తిగా నీట మునిగినటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. రోడ్లన్నీ కూడా ఇటువంటి సిచ్యువేషన్లో ఇంకొక 3 రోజులు కూడా కొనసాగే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఏదైతే వెహికల్స్ అయితే కూడా ఈ యొక్క ఆగిపోతున్న ఈ రోడ్లలో కూడా సహాయార్థం కూడా వెళ్ళాలి అన్నా కూడా కొంతమేర ఆలోచిస్తున్న పరిస్థితులు. బోట్లు సైతం కూడా ఈ యొక్క నీటి ప్రవాహానికి స్తంభాలకి డివైడర్లకు కూడా కొట్టుకుంటున్నటువంటి సిచ్యువేషన్. ఈ వరద అంత ఫ్లోటింగ్ అయితే కనుక బుడమేరు ఫ్లోటింగ్ ఇంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ అయితే కనుక ఇక్కడ Vijayawada ప్రజలు అనుభవిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడతా ఉంది. ఫుడ్ ప్యాకెట్స్ కావచ్చు, పులిహోర ప్యాకెట్లు కావచ్చు, ఇవన్నీ వస్తున్నప్పటికీ కూడా ఎగబడుతున్నటువంటి ఈ యొక్క సిచ్యువేషన్స్ అనేది కూడా Vijayawada లో కనబడుతుందని చెప్పుకోవాలి. దాదాపు ప్రతి ఒక్కరూ కూడా డాబాల పైకి ఎక్కుతున్నారు. ఒకసారి మనం విజువల్లో కూడా దాదాపు చూడొచ్చు, అందరూ కూడా గ్రౌండ్ ఫ్లోర్ నిండిపోయి ఏదైతే పై వరకు కూడా వెళ్తున్నటువంటి సిచ్యువేషన్. అంటే నిరంతరం కూడా ఇటు విద్యుత్ అంతరాయం అయితే ఉండనున్న నేపథ్యంలో కొవ్వొత్తులు లేక, అదేవిధంగా అగ్గిపెట్టెలు లేక ఇవన్నీ కూడా ప్యానిక్ సిచ్యువేషన్ అయితే కనుక మనం ఇక్కడ లోపల చూడొచ్చు. ఎప్పుడు కూడా సింగనగర్ దగ్గరగా ఉండేటువంటి పరిసర ప్రాంతాలే కాదు, ఇటు లోపల దాదాపు 5-6 కిలోమీటర్ల లోపల ఉండేటువంటి సిచ్యువేషన్ కూడా ఇక్కడ భయాందోళన కలిగిస్తుందనే చెప్పుకోవాలి. ఏదేమైనప్పటికీ ఈ యొక్క సిచ్యువేషన్ అనేది కూడా మరొక 3 రోజులు అనేది కూడా కొనసాగేలా కనబడుతుంది. అదేవిధంగా ఆస్తి నష్టం కావచ్చు, ప్రాణ నష్టం కావచ్చు, ఇంకా ఎక్కువగా అయితే కనుక జరిగే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. మరొక 3 రోజులు అయితే కనుక కొనసాగుతున్న నేపథ్యంలోనే
సంతోష్, అక్కడ ఇంకా ముంపుకు గురైన బాధితులందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు ఏమైనా తరలిస్తున్నారా? అక్కడ ఏమైనా ఇంకా ఐడెంటిఫై చేశారా?
పునరావాస కేంద్రాలకి అన్నీ కూడా నిన్నటి నుంచి మొన్నటి నుంచి కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ పునరావాస కేంద్రాల్లో వీరందరికీ కూడా అత్యవసర మెడికల్ అవసరాలు కూడా ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అందరూ కూడా చూసుకున్నట్లయితే మనం విజువల్స్లో బ్యాగ్ మొత్తం సర్దుకొని ఇళ్లలో నుంచి వచ్చేస్తున్నటువంటి సిచ్యువేషన్. అంటే 3 రోజుల వరకు కూడా ఇదే కంటిన్యూ అవుతున్న నేపథ్యంలోనే ఎవరైతే బయటకు వస్తారో వారందరినీ కూడా పునరావాస కేంద్రాలకైతే కనుక తరలిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ చూసుకున్నట్లయితే కనుక ఇదొక భయంకరమైనటువంటి సిచ్యువేషన్ అనేది కూడా Vijayawada లో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. దాదాపు ఎప్పుడూ లేదు అన్నటువంటి చెప్తా ఉన్నారు. అసలు ఏంటి మీకు ఏ విధంగా ఉంది అసలు ఇక్కడ పూర్తిగా చెప్పు,
మా వచ్చి 30 సంవత్సరాలు అయింది సార్, ఎప్పుడు ఇలాగా లేదు సార్. ఈసారి మొదటిసారి ఇంత చాలామంది నష్టపోయారు సార్. దీనికి గవర్నమెంట్ ఏదో ఒకటి చేయాలి.
ఏమన్నా వస్తున్నారా సహాయ చర్యల కోసం? అంటే లోపల వరకు
అంటే ఫస్ట్ రోజు రాలేదు సార్, ఇప్పుడు నిన్న వచ్చారు సార్ కొంతమంది. ఇవాళ బోండా గారు కూడా వచ్చి అందరికి భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. చాలా వరకు కొద్దిగా చేస్తున్నారండి అందరూ, రైతులు గీతులు అందరూ కొద్దిగా వచ్చి హెల్ప్ చేస్తున్నారు.
ఇది చాలా వరకు ఆస్తి నష్టం, అదేవిధంగా ప్రాణ నష్టం కూడా జరిగింది.
మా ముస్లిం సోదరులు.
పశువులు అనేక విధాలుగా కూడా ఈ యొక్క వరద ఉధృతికి ఇంత దారుణమైనటువంటి ప్యానిక్ సిచ్యువేషన్. సీఎం Chandrababu naidu సైతం కూడా ఇటువంటి సిచ్యువేషన్ ఏనాడు చూడలేదు. హుదూద్ తుఫాను, అదేవిధంగా గతంలో వచ్చినటువంటి వాటిని అన్నింటినీ కూడా ఎదుర్కొన్నాము. కానీ ఇటువంటి సిచ్యువేషన్ అనేది కూడా భయాందోళన కలిగించిన పరిస్థితులు. ఈ యొక్క అంటే అదుపులోకి ఈ పరిస్థితులు అదుపులోకి రావడానికి దాదాపు ఒక 3 రోజులు పట్టే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. తగ్గుముఖం ఒక పక్క కృష్ణానది తగ్గుముఖం పడుతున్నప్పటికీ బుడమేరు మాత్రం ఉధృత రూపం అనేది కూడా ఇక్కడ కనబడుతుందనే చెప్పుకోవాలి. అంటే ఈ లోపల ఒక్కొక్క కాలనీ లోపలికి, అంటే ఇటు మనం ఈ యొక్క మెయిన్ రోడ్లో ఉన్నాము. ఈ మెయిన్ రోడ్లో నుంచి ఒక్కొక్క రోడ్డు లోపలికి కాలనీస్ లోపలికి ఉంటాయి. ఆ లోపలికి బోట్లు వెళ్ళాలన్నా కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నాయి. అదేవిధంగా ట్రాక్టర్లు సైతం కూడా ఆగిపోతూ ఉన్నాయి. ఒక్కొక్క ఏరియా మొదల్లోనే ఇటు ఈ యొక్క ప్యాకెట్లు అనేది ఇస్తూ ఉన్నారు. వీటన్నిటిని కూడా లోపలికి పూర్తి స్థాయిలో అయితే కనుక తీసుకెళ్లేటువంటి సిచ్యువేషన్ కనబడుతూ ఉంది. ఏదేమైనప్పటికీ Vijayawada అయితే బుడమేరు ఉధృతికి అయితే కనుక ప్రజలందరూ కూడా బెంబేలు ఎత్తిస్తున్న పరిస్థితులు అయితే కనుక మనకి ఇక్కడ చూడొచ్చు పూర్తిగా అయితే కనుక. Sridevi.
Right Santosh, thank you. Yes, very critical condition మనం చూస్తున్నాం Vijayawada లో. 1979, 2004, మళ్ళీ 2024లో Vijayawada లో ఇంతటి భారీ ఫ్లడ్స్ వచ్చినట్టుగా అక్కడ స్థానికులు చెబుతున్నారు. అండ్ మా స్వతంత్ర రిపోర్టర్స్ కూడా చాలా రిస్క్ చేసి నీళ్లలో, మోకాలి లోతు నీళ్లలో రిస్క్ చేసి మరి అక్కడ లైవ్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉన్నారు.